భావిస్తూ మరి కథ సమాప్తం చేయించున్నాము. ఇందు మూలముగా మన యూట్యూబ్ ఛానల్ మన తిరుపతన్న గారు చంద్రదాన వాస్తవ్యులు తిరుపతన్న గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. వారు అందరూ కలిసి మరియు ఆదరించి ఒక నెల రోజుల్లోనే ఈ యొక్క నాటకం నేర్చి అందరూ శ్రద్ధగా భక్తి శ్రద్ధలతోటి ఆట ఆడినందుకు సంతోషిస్తూ వాళ్ళ గురువుగా గర్వపడుతున్నాను. అదేవిధముగా మరియు మళ్ళా జాతర వరకు మరొక నాటకము ప్రదర్శింపబడుతున్నది. కనుక కావున భక్తులు అందరూ భక్తి శ్రద్ధలతోటి గురువులను గౌరవించి మరియు భక్తులందరినీ భక్తి మార్గం ఎంచుకోవలసిందిగా కోరుతున్నాము. మరియు ఈ చిలుకల మార్కండేయ స్వామి చరిత్రకు అందరి గ్రామ పెద్దల దీవెనతోటి మరియు ముందుకు తీసుకొని వచ్చినాము. కనుక అందరికీ దాతలందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నాము. పల్లె ఆనంద్ గారు, పల్లె బాలేశ్వర్ గారు, పసులాది జగన్మోహన్ రెడ్డి గారు, పాం శేఖర్ రెడ్డి గారు, దానం ప్రేమ్ కుమార్ గౌడ్ గారు, ఉదయ్ కుమార్ గౌడ్ గారు, బాణాల శ్యామ్ కుమార్, డాక్టర్ పసుల లింగం గారు, కుమ్మరి సత్యనారాయణ గారు, పల్లె ఆంజనేయులు గారు, ఏర్పుల పెద్దలింగం గారు, తార్నాక శ్రీనివాసులు గారు, సూరం శ్రీనివాస్ గారు మాజీ డిప్యూటీ సర్పంచ్ గారు, సూరం శేఖర్ అనగా కావలి శేఖర్ గారు, బుర్రి మల్లేష్ గౌడ్ గారు, మాజీ సర్పంచ్ పోలిపోగు రాజు గారు, ఇటమోని బాలరాజు గారు, మంద వెంకటయ్య గారు, ఉరితాల వెంకటేష్ గారు, ఉరితాల వెంకటేష్ మెకానిక్ గారు, పోషమోని మల్లేష్ గారు, ఇటమోని చెన్నయ్య యాదవ్ గారు, శివకుమార్ మాజీ ఉప సర్పంచ్ గారు, సంబరాజు శేఖర్ పంతులు గారు మాజీ సర్పంచ్ గారు, నల్లమోని ఈశ్వర్ రెడ్డి గారు, పల్లె నరసింహరావు గారు, త్రిపుశెట్టి సుదర్శన్ గారు, ఏర్పుల చిన్నలింగం గారు, వీరంతా ఈ యొక్క భక్త మార్కండేయ స్వామి జీవిత చరిత్రకు సహకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున మరొకసారి మా భజన మండలి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధముగా మంచి మార్గముతో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, చిన్నలు పెద్దలు అధిక సంఖ్యలో మా యొక్క కళాకారులను గౌరవించాలని కోరుతున్నాము. మా కళాకారుల తరపున ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే దయచేసి పెద్ద మనసుతో మమ్మల్ని అందరినీ క్షమిస్తారని కోరుతున్నాము. మా తప్పులు మన్నించండి. మరి ఇందులో ఎవరిని ఉద్దేశించి కూడా చెడుగా మేము మాట్లాడలేదు, పాడలేదు, అన్ని నిజంగానే పాడుతున్నాము. మా బుక్లో ఉన్నటువంటి పదాలు మాత్రమే ఈ యొక్క నాటకంలో ప్రదర్శిస్తున్నాము. కనుక దయచేసి భక్తులందరూ గమనించి ఎవరు అపార్థం చేసుకున్నారని తెలియజేస్తున్నాము. అందరికీ గ్రామ ప్రజలకు, ఇతర గ్రామాల నుండి ఇచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, కళాకారులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తున్నాము. కళాకారులు అంటేనే ప్రతి క్షణంలో చావులో, బ్రతుకులో, మార్గములో, పెళ్లిళ్ళలో, పేరంటాలలో కళాకారులే ముందు ఉంటారు కనుక కళాకారులను గౌరవించని వాడు నశించి నష్టమైపోతారు. కళాకారులను పూజించిన వాడు ఎప్పటికీ బాగుపడతాడు. కళాకారులను గౌరవించండి, వారితో మర్యాదగా నడుచుకోనండి. మా కళాకారుల తరపున మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధముగా ఈ యొక్క భక్త మార్కండేయ స్వామి చరిత్రకు ఇచ్చేసినటువంటి
హలో హలో
నిర్దవెల్లి మైకుల మాస్టరు అయిన మన నాగేశ్వర గారికి కూడా వారికి వారి బృందానికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. మన యూట్యూబ్ ఛానల్ వారు చంద్రధార గౌరవ పెద్దలు మన తిరుపతన్న గారికి కూడా మరొకసారి మరియు పాదాభివందనం తెలియజేస్తూ, మళ్ళీ ఎప్పుడైనా మా యొక్క కళాకారులు ప్రదర్శించే నాటకములకు అందరూ సహకరించి మా తిరుపతన్న గారు కూడా మాకు చేదోడు వాదోడుగా ఉండి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుతూ, ప్రతి అక్షరము పొరపాటు జరగకుండా ప్రతి ఒక్క విన్యాసమును ఆ యొక్క చరిత్రను యూట్యూబ్ ద్వారా ప్రజలకందరికీ తెలియజేస్తారని ఆశిస్తూ కోరుచున్నాము. జై భక్త మార్కండేయ స్వాముల వారికి.